అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు 10వ అధ్యాయము 47వ వచనం నుండి
10వ అధ్యాయము 47వ వచనం నుండి 11వ అధ్యాయము
11వ అధ్యాయము 8వ వచనం అందుకు పేతురు,
8వ వచనము వరకు. అందుకు పేతురు, మనవలే పరిశుద్ధాత్మను పొందిన వీరు
మనవలే పరిశుద్ధాత్మ పొందిన వీరు
బాప్తిస్మము పొందకుండా
బాప్తిస్మము పొందకుండా ఎవడైనను
ఎవడైనను నీళ్లకు ఆటంకము చేయగలడా
నీళ్లకు ఆటంకము చేయగలడా అని చెప్పి
అని చెప్పి యేసుక్రీస్తు నామమందు
యేసుక్రీస్తు నామమందు
వారు బాప్తిస్మము పొందవలెనని
వారు బాప్తిస్మము పొందవలెనని ఆజ్ఞాపించెను.
ఆజ్ఞాపించెను. తరువాత కొన్ని దినములు
తరువాత కొన్ని దినములు తమ యొద్ద ఉండుమని వారతని వేడుకొనిరి.
తమ యొద్ద ఉండుమని వారతని వేడుకొనిరి. అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు 11వ అధ్యాయము.
11వ అధ్యాయము అన్యజనులను దేవుని వాక్యము అంగీకరించిరని అపోస్తలులను
అన్యజనులను దేవుని వాక్యము అంగీకరించిరని అపోస్తలులను యూదయాందుట
యూదయాయందంతటనున్న సహోదరులను వినిరి.
సహోదరులను వినిరి.
పేతురు యెరూషలేమునకు వచ్చినప్పుడు
పేతురు యెరూషలేమునకు వచ్చినప్పుడు సున్నతి పొందిన వారు
సున్నతి పొందిన వారు నీవు సున్నతి పొందని వారి యొద్దకు పోయి
నీవు సున్నతి పొందని వారి యొద్దకు పోయి
వారితో కూడా భోజనము చేసితివని
వారితో కూడా భోజనము చేసితివని
అతనితో వాదము పెట్టుకునిరి.
అతనితో వాదములు దిగిరి.
అందుకు పేతురు,
అందుకు పేతురు, నాకు ఒక దర్శనము
మొదట నుండి
మొదట నుండి నాకు వరుసగా వారికి
వరుసగా వారికి ఆ సంగతి ఈలాగు వివరించి చెప్పెను.
ఆ సంగతి ఇలాగ వివరించి చెప్పెను.
నేను యొప్పే పట్టణములో
నేను యొప్పే పట్టణంలో ప్రార్థన చేయుచుండగా పరవశుడనైతిని.
ప్రార్థన చేయుచుండగా పరవశుడనైతిని. అప్పుడు ఒక దర్శనము
అప్పుడు ఒక దర్శనము నాకు వచ్చెను.
నాకు కలిగెను.
నాకు కలిగెను.
అది ఏదనగా నాలుగు చెంగులు పట్టి దింపబడిన
అది ఏదనగా నాలుగు చెంగులు పట్టి దింపబడిన
పెద్ద దుప్పటి వంటి
పెద్ద దుప్పటి వంటి
ఒక విధమైన పాత్ర
ఒక విధమైన పాత్ర
ఆకాశము నుండి దిగి
ఆకాశము నుండి దిగి నా యొద్దకు వచ్చెను.
నా యొద్దకు వచ్చెను. దాని వైపు నేను తేరి చూచి
దాని వైపు నేను తేరి చూసి పరీక్షింపగా భూమి యందు
పరీక్షింపగా భూమి యందుండు చతుష్పాద జంతువులను
చతుష్పాద జంతువులు, పక్షులను,
అడవి మృగములను
అడవి మృగములను
ప్రాకెడు పురుగులను,
ప్రాకెడు పురుగులను,
ఆకాశ పక్షులను
ఆకాశ పక్షులను నాకు కనపడెను.
నాకు కనబడెను. అప్పుడు పేతురు, నీవు లేచి చంపుకొని తినుమని ఒక శబ్దము నాతో చెప్పుట వింటిని.
అప్పుడు పేతురు, చంపుకుని తినుమని ఒక శబ్దము ఆకాశములోంచి నాకు చెప్పుట వినిని.
అందుకు నేను, వద్దు ప్రభువా, నిషిద్ధమైనది,
అందుకు నేను, వద్దు ప్రభువా, నిషిద్ధమైనది, అపవిత్రమైనది నేను ముట్టుకోను.
అపవిత్రమైనది ఏదియు ఏదియు నా నోట ఎన్నడూనూ పడలేదని
ఏదియు నోట ఎన్నడూను పడలేదని
చెప్పగా, రెండవ మారు ఆ శబ్దము
చెప్పగా, రెండవ మారు ఆ శబ్దము ఆకాశము నుండి,
ఆకాశము నుండి, దేవుడు పవిత్రము చేసినవి
దేవుడు పవిత్రము చేసినవి
నీవు నిషిద్ధమైనవిగా
నీవు నిషిద్ధమైనదిగా ఎంచవద్దని ఉత్తరం ఇచ్చెను.
ఎంచవద్దని ఉత్తరమిచ్చెను.
మూడు.